నమస్తే అండి, నేను Rajak. ఇది ఒకసారి వినండి.
ఈ బిడ్డ ప్రమాణ స్వీకారం చేసేది, ఆ తర్వాత పాలన కొనసాగించేది విశాఖపట్నం నుంచి అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ బిడ్డ ప్రమాణ
అది సంగతి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే, పోయిన ఎలక్షన్స్లో ఒక నియోజకవర్గంలో మాట్లాడతా వైజాగ్ నుంచి ఈసారి పరిపాలన అంతా కూడా చేస్తాను, ఇక్కడ కంప్లీట్గా షిఫ్ట్ చేసేస్తా అని చెప్పేసి చెబితే, ఈరోజు మాట మార్చేసి అమరావతి రాజధాని అని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడడంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటీవల చెప్పారంట అమరావతి రాజధానిగా ఉంచుతామని చెప్పేసి. దీంతో ఇప్పుడు మరోసారి ఆంధ్ర ప్రజల్ని మరోసారి మైమరిపించే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైసీపీ పార్టీ నేతలు అంటూ టీడీపీ పార్టీ, జనసేన పార్టీ గట్టిగా ప్రజల్లో తీసుకెళ్తారు. ఎందుకంటే మూడు రాజధానులు అని చెప్పేసి పేర్లు పెట్టి వాటిలో ఒక్కచోట కూడా ఏం కట్టకుండా, ఏం నిర్మాణాలు చేయకుండా, ఏమి కంపెనీలు తీసుకురాకుండా, గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా సరే ఒక రాజధాని నిర్మాణం అన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి, ఎందుకంటే ఒక ఊర్లో ఒక ఇల్లు మీది అని చెప్పడానికి అద్దె ఇంట్లో ఉంటే ఎవడో పట్టించుకోడు కదా, కానీ ఇది నీ సొంత ఇల్లు అయితే కనుక ఇది పలానా వ్యక్తి ఇల్లు అని చెప్పేసి ఎలా అయితే చెప్తామో, ఒక ఊర్లో ఒక పంచాయతీ ఇది ప్రభుత్వ భవనం అని ఎలాగైతే చెప్తామో, ఒక రాష్ట్రానికి రాజధాని అనేది అంత ఇంపార్టెంట్. ఇది పలానా ప్లేస్, ఇది రాజధాని. మన దేశ రాజధాని ఢిల్లీ ఎందుకు ఉండాలి? వేరే ప్రాంతాలు పెట్టవచ్చు కదా, కానీ ఇది ఢిల్లీ, ఇది మన దేశ రాజధాని అని ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశం కూడా మన దేశం గురించి మాట్లాడాలంటే ఢిల్లీ అని సంబోధిస్తుంది. అలాగే మన రాష్ట్రం గురించి మాట్లాడాలంటే అమరావతి అని చెప్పేసి సంబోధించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల పాటు అమరావతి రాజధానిని ఒక జంగిల్గా చేయడమే కాకుండా ఆ రాజధాని ప్రాంత ప్రజల్ని హింసించి వదిలిపెట్టినారు. అలాంటి వ్యక్తులు మరి ఈ రోజున చెప్తున్న మాట ఏంటంటే, రేపు గెలిస్తే కనుక అమరావతి రాజధానిగా ఉంచుతామని. మరి ఈ ట్రాప్లో ప్రజలు పడతారా? అమరావతి ప్రజలు పడతారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పెడతారా లేదనేది కాలమే సమాధానం చెప్పాలని అటు టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి వైసీపీ వాళ్ళు దీనికి ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలా. టీడీపీ అయితే చాలా గట్టి రియాక్షన్ అవ్వడం అయితే జరుగుతుంది.